కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా కువైట్లో ఏ కార్గో ఇవ్వలేని ఆఫర్లు యూసఫ్ కార్గో వారు అందిస్తూ ఉన్నారు. అలాగే మీ యొక్క విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీకు చెప్పిన టైం కంటే వేగంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ప్యాకింగ్ ఉచితం. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు సాయంత్రం నుంచి శనివారం రేపటి వరకు వాతావరణం ఎలా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఈ వారాంతంలో దుమ్ముతో కూడిన గాలులు, అలాగే తేలికపాటి వర్షాలు మరియు చల్లని రాత్రులు ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించింది. శుక్రవారం సాయంత్రం ఈరోజు సాయంత్రం నుంచి శనివారం ఉదయం వరకు కువైట్ దేశంలో దుమ్ము పెరిగే అవకాశం ఉంది. దుమ్ము గాలులతో కువైట్ దేశం ప్రభావితమవుతూ ఉందని చెప్పేసి, అలాగే కువైట్లోని పలు ప్రాంతాలలో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు తెలిపారు. ప్రస్తుతం ఉపరితల అధిక పీడన వ్యవస్థ బలహీనపడడం వల్ల చల్లని గాలి ముందుకు సాగుతుందని చెప్పేసి, దీనివల్ల ఆగ్నేయ గాలులు వాయువ్య దిశకు మారుతాయి. ఇవి కొన్నిసార్లు చురుకుగా మరియు దుమ్ముతో కూడుకుని ఉంటాయని ఆయన వివరించారు. కువైట్ ఈ వారాంతంలో వాతావరణ పరిస్థితులు పగటిపూట మితంగా ఉంటాయి. రాత్రిపూట ఉష్ణోగ్రతలు చలి లేదా మైనస్ డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోతాయని చెప్పి ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా వ్యవసాయ పొలాలు మరియు ఎడారి ప్రాంతాలలో మంచు కురిసే అవకాశం ఉందని చెప్పేసి, శుక్రవారం రాత్రి కువైట్లో బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. దీనివల్ల దుమ్ము ధూళి కారణంగా దృశ్యమానత తగ్గిపోతూ ఉందని చెప్పేసి, అలాగే కువైట్లోని ఉత్తర ప్రాంతంలో వర్షం పడే అవకాశం ఉందని చెప్పి ఆయన అంచనా వేశారు. అలాగే శనివారం వాతావరణం పాక్షికంగా ఆకాశం మేఘావృతమై ఉంటుంది. ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే దుమ్ము తుఫాను ఏదైతే ఉందో దుమ్ము గాలులు కొనసాగే అవకాశం ఉన్నదని చెప్పేసి ఆయన అంచనా వేయడం జరిగింది. కాబట్టి కువైట్లో మనం చూసుకుంటే అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయన్నమాట. కొన్ని ప్రాంతాలలో దుమ్ముతో కూడిన వాతావరణం ఉంటే మరికొన్ని ప్రాంతాలలో చలి ఎక్కువగా ఉంటుంది. మరికొన్ని ప్రాంతాలలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు అలాగే ఇతర దేశాల ప్రజలు, కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉండడం వల్ల కువైట్లో ఉన్న ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.